వచ్చి ఒకసారి వచ్చి
రొట్టె తిందా
ఇదేంటి పప్పు గుత్తి కింద పడేశారు? పప్పు గుత్తి అమ్మో,
అమ్మో
అయ్యో
అమ్మా రొట్టెలు,
పప్పు గుత్తి.
రొట్టె అమ్మా రొట్టి, ఇదిగమ్మా
ఎన్ని రొట్టెలు చేశారే?
అక్క
ఇలా పెట్టాలి.
అవును,
ఒకసారి ఇది కాకుండా
ఈ రొట్టెలు ఇలా చేసుకొని చికెన్ వండుకొని,
వేసుకొని
ఆ రొట్టెలు చిన్న చిన్న ముక్కలు తురుముకొని,
ఫిష్ కూర కూడా బాగుంటుంది దీని మీద.
టేస్ట్ ఎలా ఉంటుంది?
మాంసం కర్రీ వండుకొని,
అసలు
టేస్ట్
తాజా తాజాగా ఉంటుంది.
అసలు చాలా బాగుండేది.
మొక్క రొట్టె బాగా చేసింది కదా.
నాకు రాదు, అబ్బో రాదులే, కానీ భలే చేస్తున్నారు మీరు, బాగా చేస్తున్నారు.
నేను నేర్పుతాను రా కర్రా ఒకసారి. సినిమా హీరో వాళ్ళు అడుగుతారా?
ఏమే రొట్టె చేయటానికి ఎంతమంది కావాలా? రొట్టె చేయటానికి ఎంతమంది ఉండాలా?
అవసరం లేదు, ఇద్దరంటే సరిపోయింది. అయినా ఒక్కొక్కళ్ళు కూడా చేస్తారు కానీ లేట్ అయిద్దని అంతమంది కూర్చున్నారు అంతే.
అన్ని రొట్టె మా అక్క చేసింది రా.
నేను ఎక్కడ కూర్చుంటా కానీ అమ్మా అమ్మా
నీట్గా
ఇదే కోసం ఇంతమంది కూర్చున్నాం.
ఏమో వద్దులే అనుకుంటారు.
నిజంగా నువ్వే చేసావు అని అడుగుతారు.
చేతులు కడుక్కొని వచ్చి మళ్ళీ దీంట్లో పెట్టా.
అందరు అడుగుతారు సినిమా హీరో వాళ్ళు, బాగా చేసావు.
నిజమే, ఎలా చేయడం ఇటు చేస్తారు మరి ఇట్టా.
ఇలాగే అలా కూడా చేయవచ్చు, అలా కూడా చేయవచ్చు, ఇలా కూడా చేయవచ్చు, ఇలా కూడా
ఓనేమ్మా ఏం చేస్తా? ఈ రొట్లు మా అమ్మోళ్ళు నేర్పలా, మా అత్తగారు వాళ్ళు ఇంటి వాళ్ళు కూడా నేర్పలా.
మా ఇవాళ నైస్గా చేసావు అక్క, నువ్వు చాలా బాగా చేస్తావు. అసలు పెద్ద పెద్ద రొట్టెలు చేశారు చూసావా?
రొట్టెలు బాగా చేశారు.
మా అక్క చేసింది రొట్టెలు ఎలా ఉందో
ఏ లేదు, నేను కాదమ్మా చేసింది. తిట్టడం చేత కాదు, చేయడం చేత కాదు.
అలా ఉంటుంది. అదే నువ్వు చేసాను చెప్పావు కదా బాబు.
నిజంగా చూడు, నిజంగా రొట్టెలు చేసిన దానిలో చెమటలు కారిపోతున్నాయి.
ఢిల్లీ అయిపోతుందంట.
వామ్మో, ఇదేంటి? ఎవరైనా చూసిన వాళ్ళు రొట్టెలు చేసిన అదే లిప్టింగ్ రాసుకొని మొహాన మేకప్ వేసుకొని రొట్టెలు చేస్తుందా అంటారు, కామెంట్లు పెడతారు. లేనిపోయింది.
ఎందుకు ఈ రొట్టె మా అక్క తయారు చేసింది.
సరేలే కానీ సూపరు.
ఏ క్లాస్ ఉంది కదా బాబు, రొట్టెలు ఎక్కువ తినండి.
మీకు చేతనైద్ది కాబట్టి ఆ మాటలు అంటున్నారు, మరి నాకు రాదు కాబట్టి అది అటు చూస్తున్నా.
అక్క కోసం గమనించి మా అక్క చాలా బాగా చేసింది. ఎవరైనా తెప్పించుకున్న హీరో వాళ్ళు ఉంటే తెప్పించుకోండి అక్కడ.
అంతా పడితే ఫ్రెండ్స్, నాకు చేయడం రొట్టెలు అయితే రాదు. మా ఫ్రెండ్ చేస్తుంది, అటు మా పెద్దమ్మ, ఇటేమో మా అమ్మ.
అలా మా
నేనేంటంటే సోయింగ్, ఏమి లేదు.
ఏం కాదు, ఈ రొట్టె అయితే తయారు చేసింది మా అక్కే.
ఏం రొట్టెలు అనుకుంటున్నారు? జొన్న రొట్టెలు.
జొన్న రొట్టెలు
ఆరోగ్యానికి చాలా మంచిది ఇవి తింటే.
రొట్టెలు తినాలి అట్లా రొట్టెలు
కాళ్ళ నొప్పులు రావు, మోకాళ్ళ నొప్పులు రావు, ఒళ్ళు నొప్పులు రావు. జ్వరంలో తింటే ఇంకా మంచిది, హెల్దీ ఫుడ్.
జొన్న రొట్టె తినట్లేదు కాబట్టే జనాలు పట్టపట్ట చచ్చిపోతున్నారు.
అదేనా?
అవును, తింటే బతికే వాళ్ళు అందరూ.
నిజమే. వెనకటోళ్ళు ఇలా చేసుకొని తినేవాళ్ళు అంట, మనకైతే చేత కాదు. చూడు చూడు, ఏమేమో రొట్టెలు తిరిగేస్తుంది.
చేసాయి.
ఈ రొట్టె చూసారా?
అక్క
వావ్, బాగుంది కదా.
మనం లంబా డ్రెస్ అక్కడ లంబా డ్రెస్ వేసిన అందాల అందాల మా ఊరి అక్క చెల్లెలు కదా.
ఎంత ఉందో చూడు. ఇది ఒకటి తింటే చాలు, సరిపోయిద్ది.
మీరు అక్క చెల్లెలు ఏంటి అక్క సినిమా
ఈరోజు మా ఇంటికాడ రొట్టెల పండగ అండి, అందుకనే రొట్టెలు చేసుకుంటున్నాం. రొట్టెల పండగ అంటే నలుగురు చుట్టాలు వస్తారు.
వలసలు వలసలు
మాసం కోడి మాసం, ఏట మాసం, ఏటలు కొత్తారు, కోళ్ళు కొత్తారు, వలసలు తింటున్నాం.
వన్
అందుకనే ఇవన్నీ ఇన్ని రొట్టెలు చేసేది కారణం అదే.
వన భోజనాలు,
వనభోజనాలు, వనభోజనాలు కాదు వలసలు.
దాన్ని వన భోజనాలు కూడా అంటారు.
మనమేమో వలసలు అంటాం, వాళ్ళు సోదరుళ్ళు చేసుకునేది ఏంటి ముత్యాలమ్మ తల్లి,
ముత్యాలమ్మ ముత్యాలమ్మ తల్లి.
అట్లమ్మ కానీ కూడా ఏదో అంటారు, అదేనేనా?
అది అట్లమ్మ వేరే, అది వేరే, ముత్యాలమ్మ వేరే.
ముత్యాలమ్మ వేరే. అవును. ఇప్పుడు దీని మీద ఏమేమి కర్రీ వేసుకుని తినాలి
చికెను మటను ఏం కావాలంటే అది తిని పారేసు.
చికెను మటను
రేపు నాకు
అంటే ఏది వేసుకొని తింటే టేస్ట్ ఉంటాయి?
ఫిష్ తినొచ్చు.
చేప తిరుగు
చేప, మాంసం, చికెను, అది మటను,
రొట్టె మీద
అసలు పప్పు
ఇంకా
మాంసమే.
పప్పు పప్పు కూడా చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది.
పప్పు కూడా. దాని కాంబినేషన్ అదేనా?
అది సాంబార్లో ఏం కర్రీగా వండుకోవచ్చమ్మా.
పళ్ళు లేని వాళ్ళు నానబెట్టుకుని తింటారమ్మా, నువ్వు మరీ చెబుతూ సాంబార్లో అడ్డ
అంతే మరి. అవును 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 అవును. కాగబెట్టేసి
నువ్వు చెబుతా ఉండు.
వేడి నీళ్ళు కాగబెట్టేసి, ఇదిగో పిండిలో, ఇదిగండి జొన్న పిండి, ఇది వేడి
ఇలా రొట్టె చేయాలంటే ఎవరు అట్టాగే అంట.
చూసుకో, ఏ నీళ్ళు బాగా కాగిన తర్వాత జొన్నపిండిలో ఇలా కలుపుకోవాలి, ఉండలు లేకుండా
నీళ్ళు కలుపుకోవాలి. ఇలాగా
పైన పొయ్యి మీద పెట్టేసి అంట
చక్కగా
కలిపేసుకోవాలి.
అన్నం వండినట్టు వండిందంట పిండిని.
సరిపోద్దా? చూద్దామా.
రొట్టెలు ఎలా చేయాలని
ఈరోజు చుట్టాలు ఎక్కువ వస్తారండి, అందుకనే ఆ రొట్టెలు ఇంకా సాలవు అని చెప్పేసి ఇంకా పిండి కొంచెం పోసి.
మొదటి చుట్టాలు నేనే అసలు.
అవును
ఎవరో నేనే మొదటి చుట్టాలు ఇక్కడ.
మరి అక్కడ చాలా రొట్టెలు, అందుకని రెండోసారి మళ్ళీ కలుపుతున్నారు.
రేపు దాకా పుల్లు
అవును, వచ్చిన చుట్టాలు మరి ఈ రోజు తింటారు, రేపు తింటారు, 2 రోజులు.
ఫుల్ లోడింగ్
మొదటి రోజు ఏమో కోళ్ళు కోసుకుంటారు, ఏటలు కొత్తారు.
అక్క
సరిపోతే రేపు పొద్దున మళ్ళీ కోళ్ళు కొత్తారు,
కోడిని తీసుకొస్తాం.
అక్క
మాంసం మళ్ళీ మళ్ళీ చుక్క మొక్క ఏ ఈ సాయంత్రం వండిద్ది, మామూలుగా ఉండదు.
చుక్క ముక్క అది కాదు,
ఒక్కొక్కళ్ళ ఇంట్లో చుట్టాలు ఫుల్గా ఉంటారు, ఫుల్గా తాగుతారు.
అది కాదు, ఫుల్ లోడింగ్ అంటే రేపు దాకా 3 రోజులు తగ్గేదే లేదు, తగ్గేలేదు అది ఫుల్.
అసలు మామూలుగా సరిపోద్దా వాటరా? సరే చాలు. ఇంకా చాలా ఏమో ఆ రొట్టెలు చేసిన రొట్టెలు అని చెప్పేసి మళ్ళీ కలిపారు. అక్కడ పెట్టేయి.
తినాలి మరి, తినకుండా ఎలా?
దీనికి చికెన్ కూర పులుసు పెట్టుకోవాలా?
బయటేమో జొన్న రొట్టెలు రెడీ అవుతున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడేమో చికెన్ చూడండి, వేడిగా చికెన్ కర్రీ రెడీ అవుతుంది. పులుసే బాగుంటుందండి, ఎందుకంటే జొన్న రొట్టెలు తినేటప్పుడు మనకి ఆ పులుసు అంటే నంచుకొని తినడానికి చాలా బాగుంటుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో.
పొలాలు వండితే రొట్టె అక్క.
దీనికల్లా పుల్లే మేము బాగుండాలి.
కాదు మన బాటి రెడీగా జన
మీ అదృష్టం ఏంటంటే పుల్లలు బాగా మండుతున్నాయి, అందుకనే చిటుకు చిటుకు చేసేస్తున్నారు.
జనా
లేకపోతేనా అసలే వర్షాకాలం కదా, ఆ పుల్లలు మండకుండా పొగ వస్తా ఉండాలి. అప్పుడు ఉండేది ఆ పొగ కొట్ట తీసుకొని ఫూ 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 అని ఊదుకుంటా ఉండేవాళ్ళు.
పొద్దున ఏమన్నా అక్క నీతో నీ పొద్దున ఏమన్నా పొలాలు మంచిగా ఉంచుకోండి అక్క అన్న.
అదే లేదనుకుంటేనా ఈ వర్షాకాలంలో రొట్టెలు చేయమంటే ఒక్కొక్కళ్ళకి అసలు చుక్కలు కనపడేవి.
రొట్టెలు చేయటం
అవును,
రొట్టెలు చేయటం పెద్ద బంగారం, కానీ పొలాలు బాగుండాలి,
ఆయన ముగ్గురు చేసుడు గతుల్లో అక్కడ కూర్చున్నారుగా, అందుకనే త్వరగా అయిపోయింది.
అలాగే అనుకో, అలాగే అనుకో.
అదరికి రొట్టెలు చేస్తే మరి ఆ పొయ్యిలో నుంచి నిప్పులు బయట తీసి దాని మీద రొట్టె అట్ట సెగ చూపెట్టేవాళ్ళు కదా, మరి
సెగ సెగేస్తారు.
బాగుండాలి.
మీరు చూపెట్టకుండా అలా అలాగే తీసేస్తున్నారు.
అది మసి అంటుకుంటాయి మనకు సోయం కదా, మనం సోయి కదా, ఏదైనా తినేస్తారు. ఐదు కాలం బాటి మీద బాది, బాది మీద దాళ ఏదైనా వేసుకొని తింటారు, తినేస్తారు.
ఏదో ఒకటి తినేస్తారు.
మనం అలా తినము.
మనం ఇప్పుడు తినంగా
అది
ఇప్పుడు ఏదన్నా అంటుకోవాలనుకో
ఇప్పుడు జొన్న రొట్టెలు చేయాలంటే అచ్చం జొన్నలు పిండి పట్టించేసి చేస్తారా, దాంట్లో ఏమైనా కలుపుతారా?
బియ్యం కలుపుతారు,
అలా బియ్యం వేసుకోవచ్చు.
మేము కూడా కలుపుకోవచ్చా?
బియ్యం వేసుకుంటే టేస్ట్ అంటారు.
బియ్యం వేసుకొని
టేస్ట్ వస్తాయా?
ఇది వరకు
ఈ రొట్టెలు చేయడం మీరే నేర్చుకున్నారా? మీ ఇప్పుడు ఎవరైనా మీ అమ్మోళ్ళు మీ ఫ్రెండ్ వాళ్ళు ఎవరైనా నేర్పారు మీకు?
మాకెవరు నేర్పలా, మేమే.
మీరే
ముత్తాత వాళ్ళు నేర్పారు, వాళ్ళు ఏడుతాను ఎవరో ఒకరు ముత్త
ముత్తాత వాళ్ళు.
ఏంటి నీకు ఏం నేర్పారమ్మా, ఎవరు చేసి పెడతారు అని తాతలు బాగా తెలిసి కొడతారు. ఏంటి
నాకు మా ఆయన నేర్పిండమ్మా, మా ఆయన బంగారం నేర్పిండు.
మీ ఆయన బాగా మంచోడమ్మా,
ఏంటి మా అత్తగారు తోటలల్లో వెళ్ళిపోతే ఆ రొట్టెలు చేయడం ఎలా అని చెప్పేసి దగ్గర కూర్చోబెట్టుకొని అటగిల్లు కొంటా ఇటుగిల్లు కొంటా ఇదిగో ఇట్ట చేయాలనుకుంటా చేసేవాడు. సాయంత్రం మా అత్తగారు వచ్చేసరికి అమ్మా రొట్టెలు చేసింది ఎవరు అనుకుంటున్నావు, ఈరోజు బుద్ధే చేసింది అనేవాడు.
చాలా మంచోడక్క, చాలా మంచోడు.
మరి మా ఆయన బంగారం కాదు. మనకి రొట్టెలు తీసుకొని వచ్చా నేను ఈరోజు.
ఇదిగో రొట్టెలు, ఇది మాంసం కదా.
రొట్టెల పండగ కదా, రొట్టెలు తీసుకొని మా నాన్నకి బీరు రొట్టెలు.
ఇదిగో బీర్ తీసుకొచ్చా. తీసుకో ఇది బాబు, ఇదిగో చికెన్ ముక్క, ఇదిగో ఇదిగో చికెన్ ముక్క, ఇదిగో ఇదిగో ఇదిగో
చికెన్ ముక్క ఏది ఏది ఏ కనపట్లేదా? మరి జూమ్ చేసా.
ఇదిగో చికెన్ ముక్కలు.
తీసుకొచ్చాను అన్నమాట.
మా తాత రొట్టెలు అంటే చాలా ఇష్టం అసలు.
చాలా ఇష్టం.
అసలు మామూలు.
తినండి, మీరు కూడా తినండి.
తిన్నా.
తినరా కిషోరు, నువ్వు కూడా తిను
తిను.
తిను. మనం ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత, ఇంటికి వెళ్ళిన తర్వాత మేము తింటాము, మీరు తినండి.
ఇది మా కెమెరామ్యాన్కి
సరే తినండి.
తిను. సాయి
మా నాన్నకి ఇక్కడ రొట్టెలు, చికెను, మటన్ కూర అయితే నేను వండలేదు ఇంకా.
బాగా తెలిసింది.
చికెను మటన్ అయితే వండుకొని తినాలి ఈ పండక్కి, రొట్టెల పండక్కి.
కుణిచి వాడి వాతే నీ వజు
తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నాను అన్నమాట.
तार बेटी तार भांजो तार बेटा
ఏడవకుండా మీ ఆయనకు శుభ్రంగా పెట్టు మా నాన్నకి.
సంతోషంగా
అరే రారా, మా నాన్నకి నేను దండం పెట్టుకోవాలి, నా వీడియో కూడా తిద్దు కానీ.
ఇది ఇలా
దా,
హలో అనేది.
ఏడవద్దు, అసలు ఏడవకుండా శుభ్రంగా పెట్టు మా నాన్నకి.
तार बेटा यादो बेटा एवढी एवढी ಏನು సావేన తింద్రేన కుడుసో రోగ అవుతాయి ఓ రోగేన కారం పరపకాదు
మా నాన్న ఎప్పుడు నన్ను, మా నాన్న ఆశీస్సులు ఎప్పుడు నాకు ఉండాలి, ఎప్పుడు మా నాన్న దీవెనలు నాకు కావాలి. ఇప్పుడు పడే వర్షంలో కూడా వచ్చి ఇక్కడికి వచ్చి మా నాన్నకి వచ్చి దండం పెట్టుకుంటున్నా. మా నాన్న దీవెనలు ఎప్పుడు నాకు కావాలి
అని కోరుకుంటున్నాము. అది నేను ఎప్పుడు కూడా మాకు ఉండాలి కలకాలం, మాకు నిండుకు నూరేళ్ళతో చల్లగా పంటలో పైర్లు అన్నిట్లో కూడా సహాయం చేసుకుంటూ ఆయన ఉండాలి. కోరుకుని.
సమర్థం.
మీ రొట్టె ముక్కలు ముక్కలు చేసేసుకోండి.
నాకు 4 రొట్టె పెట్టాక
ఎవరు రొట్టె వాళ్ళకే. ఇదిగో అమ్మా, ఎవరు అడిగారు నా ముక్క.
ఆ బేసన్ నిండా రొట్టె నాకే. ఇది చెప్పబాకు కానీ ఇదిగో ఆ ముక్క ఇటు ఎందుకు పాడు చేస్తావు చొక్క పెడతారా?
ఏయ్ ఏ తినవా?
నేను ఒక ముక్కే తర్వాత పెట్టు ఒక 10 రొట్టె.
సరే ఇదిగో తిను. సరే రొట్టెలు చేసుకున్న తర్వాత ఇలా తెంపుకొని
ఇలా తుంచుకొని ఇలా తుంచేసి
టేస్ట్ టేస్ట్
చూపిస్తాను.
చికెన్ కూర పులుసు పెట్టుకొని
తింటే
టేస్ట్ ఎట్లా ఉంటుందో
దీంట్లో వేసుకొని నానబెట్టుకొని తింటే
అలా ఎంత టేస్ట్గా ఉంటుందో.
దీని టేస్టే వేరబ్బా, మామూలుగా ఉండదు.
ఏంటి పక్కన తీసి పెట్టు.
ఏమో మా నాన్న అడుగుతుండ అనుకుంటా.
ఇందాక పెట్టాంగా, ఇచ్చాంగా.
సరే
మా నాన్నకే అక్కడ నేను రొట్టె అక్కడ పెట్టా కదా,
తీసా తీసా
పెట్టినా నీ చేతి
నేను తినేసి
కూర తీసినా
తిన్నప్పుడు
కూర పెట్టు పెట్టవాళ్ళకే. నే సుశీలమ్మ ఏంటి ముక్కలు చేసుకోలేదు?
ముక్కలు చేసుకోను నేను ఎలాగో తిన్నా కదా, అందుకని
ముక్కలు పిన్ని
ఏ తిను తిను
చేసుకున్నాను.
అలా కాదు పిన్ని, తిను
తినాలి. ఇది సగం సగం తెంపుకో.
కాదమ్మా, నా వల్ల కాదు.
పిన్ని అలా చేసుకో పిన్ని,
ఇప్పుడు ఇలాగా
సుశీలమ్మ ఇటు అది
బాగుంటుంది. నువ్వు అలా తినలేవు, టేస్ట్ బాగుంటుంది. నేను పెడతా ఇటు
ముక్కలు పెట్టు.
టేస్ట్ బాగుంటుంది.
పులిసే పోతుందా ఏంటే? ఓరి ఇప్పుడు నువ్వు తన్నులు తిను.
ఇవి నువ్వు వేసుకో, నువ్వు వేసుకో, వేసుకో, నీకు కావాల్సింది వేసుకో.
ఇవాళ పండుగ రోజు తినలేదు అట.
చూడు ఇలా కలిపేసి
కలిపేయడం కంటే ఇదెవరికి?
అంతకంట
ఏది కొద్దిగేనా?
అక్కడ
తర్వాత పెడతా ఒక
10 పెడతావో
20 పెడతావు.
10 రొట్టెలు పెట్టుకుంటా.
20 పెడతావో
10 రొట్టెలు నేను తింటా.
తిను. సరే కానీ అది అటు ఇటు సుశీలమ్మకి ఇటు ఆమె కూడా పెడదాం. ఏ ఉప్పు కారం సరిపోయిందా కూరలో?
అబ్బా సూపర్ సూపర్గా ఉంది.
నానబెట్టుకో,
ఓకే ఓకే చాలు చాలు.
ముక్కలన్నీ కలుపు. కానీ దీని మీద మూత ఎదురానమ్మా, ఏమైనా పడుతుంది. ఇలా వండుకొని
ఇదమ్మా ఇలాగా రొట్టెలు ఇలా కలిపేసి ఇలా తినంటుంటే చేతే మారిపోద్ది.
ఏంటి మాసం కూర?
చుక్క ముక్క, చుక్క ముక్క,
ఏ చొక్కేది?
ముక్క, చుక్క ముక్క.
చుక్క ఎవరు ఎదురు వెళ్ళారు.
నిజంగా చొక్కేది?
టేస్ట్ బాగుంది.
బాగుందా?
ఏ క్లాస్
బాగుంది,
ఇక్కడ రొట్టెలు తినబడిద్దేమో అని నేను ఏమో పెళ్ళికి వెళ్తాను అంటుంది మా అక్క.
ఏ క్లాస్ బాగుంది,
బాగుంది,
ఏది చెప్పండి, ఇటు చూసి
బాగుంది, టేస్ట్ బాగుంది.
బాగుంది, సూపర్.
టేస్ట్ బాగుంది.
చెప్పేదేదో అందరూ ఒక్కసారి చెప్పండి అమ్మా.
ఈ రొట్టె ముక్క ఉంది చూడు, దీని మధ్యలో ఇలా మాసం ముక్క పెట్టుకొని
మాసం ముక్క వేసుకొని
ఇలా తింటే సూపర్గా ఉండిద్ది.
అది
మీకు తెలీదు.
తినండి తినండి.
కావాలా ఫ్రెండ్స్, కావాలా? ఇవాళ రొట్టెల పండుగ చేసుకుంటున్నా నేను. వలసలు వెళ్తున్నాం, అందుకనే రొట్టెలు చేసేసుకొని ఇక్కడ చికెన్ ముక్క,
టేస్ట్ ఏ క్లాస్ ఉంది.
చికెన్ ముక్క రొట్టె అయితే మటన్ అయితే వండలేదు కానీ చికెన్ కూర మాత్రం వండుకున్నా.
చాలా బాగుంది.
పులుసు పెట్టుకోవాలి, ఇలా పెట్టుకొని ఇలా మొత్తం కలుపుకొని నానబెట్టుకొని తింటే
ఓకే.
నేను పెడతా మరి.
అబ్బా దీని టేస్టే వేరబ్బా.
సూపర్ భవానీ.
సుశీలమ్మ నీకు ముక్కలైతే పెట్టలేదు నవలో అని.
నాకు నేను నవలగా ఈ ముక్క అక్కడికి పెట్టేస్తున్నా.
నేను పెట్టేసా.
అక్క తినేసి ఓకే.
కానీ మరి నేను పెడతాడు.
భవానీ ఒకటి కదా,
ముక్కలు
నీకు కూడా పెడతావు రా భవాని.
దాబా అమ్మ
దా
ఒక ముక్క భవానీ.
దా రాదా
దా
చుట్టాలైతే ఇంకా రాలేదు, వాళ్ళు వచ్చే లోపలనే మేము వండుకుంటున్నాం, ముందు తినేస్తున్నాం.
చాలా.
దాదా.
ఎందుకంటే
ఈ ఇంట్లో పెద్ద చుట్టం నేనే.
వాళ్ళు వచ్చిన తర్వాత ఎలాగూ కుదరదు, వాళ్ళు వడ్డీయడానికి, వాళ్ళు పెట్టడానికి, వాళ్ళు తాగడానికి మందు పోపించడం, మందు బీళ్ళు అవన్నీ ఉన్నాయి.
సరిపోతాం.
అందుకు
మా ఫ్రెండ్ ఫ్రెష్ ఫ్రెండ్ ఉన్నా నా ఇంటికాడ రాపోయినా నేను ముందు ముందుగా నేనే చుట్టం వచ్చా.
ఏం బాయ్ అమ్మా
నేను మొగం తిప్పినా మా ఫ్రెండ్ రాలేదు అని నేను ఎందుకు వచ్చాను తెలుసా?
కావాలా? నోట్లో కావాలా? ఇంకా పెడతామంటే
నా మీద ప్రాణం అంటే వచ్చి వెళ్ళిపోయేదాన్ని, కానీ రాలేదని నేను వచ్చా.
ఇదిగో పెట్టబోదు తీసుకోలే.
అంతే. నలకూర ఉండారుగా, అయిపోయిందా? అయిపోయింది. పొద్దున్నే నలకూర వండుకున్నాం, ఇప్పుడేమో చికెన్ కూర.
కొంచెం ఉంటే ఇదిగో మా పెద్దమ్మ పెట్టు,
మీరు తినండి.
దాని టేస్ట్ చూపి.
కుక్క ఊగులాడుతుందే.